చెప్పండి.
నా పేరు అశ్విని. నా ఇద్దరు పిల్లలు అమర్త్య సాయి, ఆదిత్య సాయి.
ఏం పేరమ్మా?
అశ్విని. నాకు ఇద్దరు కొడుకులు, అమర్త్య సాయి, ఆదిత్య సాయి. మా సార్, మా సంసారంలో ఎటువంటి గొడవలు లేకుండే. తొమ్మిది సంవత్సరాల జీవితం మాది హ్యాపీనే జరిగింది సార్. ఎప్పుడైతే రెడ్డి బొటిక్ అనే షాపు రజిత అనే ఒక లేడీతో పెట్టుకున్నాడు, అయినా ఒప్పుకున్నా నేను. వా నే నే వద్దని చెప్పినా కూడా వినలేదు. అయినా పెట్టుకున్నాడు, నడిచింది బిజినెస్. అయితే నన్నైతే షాప్కి రానియలేదు. నేను ఇంట్లోనే ఉండే. నేను ఏమైనా ప్రతి మాటకు అనేసరికి నన్ను టార్చర్ పెడుతుండే మా ఆయన. మాటకు మాట, మాటకు మాట ఇది చేసిండు. తర్వాత వీక్లీ టూ వీక్లీ అట్లా హైదరాబాద్ వాళ్ళిద్దరు కలిసి వెళ్తుండే. నేను వస్తా అంటే నన్ను మధ్యలో రానియకపోతుండే. వీళ్ళిద్దరే వెళ్తుండే, వీళ్ళిద్దరే వస్తుండే. అయితే సూరత్కి వెళ్ళిండు మా ఆయన. సూరత్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఐదు రోజులు ఉన్నాడు. ఐదు రోజులు ఉన్న తర్వాత ఆమె అతను భర్తకి చెప్పలేదు. వీడు నా మా ఆయన నాకు చెప్పకుండా కారులో ఇద్దరు కలిసి వెళ్ళిండు. ఆ విషయం నిలదీసిన దానికి నన్ను ఇంట్లో నుండి నా పిల్లలతో సహా బయట గెంటేసిండ్రు అందరూ కలిసి. నా సంసారం పాడవడానికి వీళ్ళందరూ కారణం. ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. అయితే court two and half years అవుతుంది. మరి నా హస్బెండ్ నా నెంబరు బ్లాక్లోనే పెట్టేసిండు. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత నా పిల్లల్ని నేను తీసుకెళ్తా అని లాస్ట్ మెసేజ్ చేసేసిండు. అప్పటి నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నా మొగుడు నా కాంటాక్ట్ లేదు, ఎక్కడున్నాడో కూడా తెలియదు. నేను చిన్న పిటిషన్ ఇచ్చి, సార్ మేము సంసారాన్ని కలపాలని, నేను కలవాలనుకుంటున్నా, నా హస్బెండ్ ఎక్కడున్నాడో అని నేను చిన్న పిటిషన్ ఇవ్వడానికి వెళ్తే తాను డైరెక్ట్ నాకు విడాకులు కావాలి అని నోటీస్ పంపించిండు సార్.
మీ భర్త పేరు ఏం పేరు?
అరవింద్ కుమార్ సార్,
ఏం అరవింద్?
సాత్పుత గిర్మాజీ అరవింద్.
ఓకే.
ఇప్పుడు విడాకుల నోటీసు కావాలని ఇది చేస్తున్నాడు సార్. నాకు విడాకులు అవసరం లేదు. నేను నా అత్తగారింటికి నేను వచ్చిన, నా అంతటా నేను వచ్చి ఇక్కడ కూర్చున్నా. ఇప్పుడు నా అత్త నన్ను ఇంటి లోపలికి రావ రావనీయటం లేదు. కావాలి, నా మొగుడు ఎక్కడున్నాడో వచ్చి మాట్లాడమని చెప్పండి.
న్యాయం కావాలి అంతే కదా.
న్యాయం కావాలి సార్ నాకు.
ఏమో న్యాయం మీ భర్త మీకు కావాలని.
అవును సార్, నా భర్త నాకు కావాలి.
ఇప్పుడు మీ అత్తమ్మ లోపలికి రానిస్తలేదు ఇంటికి.
రాని రానివ్వటం లేదు.